సో ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే tank bund దగ్గర ఉన్నాము. వినాయక చవితి అయితే వచ్చేసింది. అంగరంగ వైభవంగా వినాయకులను అయితే నిలబెట్టారు. సో ఖైరతాబాద్ లో కానీ బాలాపూర్ లో కానీ సో పెద్ద వినాయకులు మొదలుకొని చిన్న వినాయకుల వరకు చాలా ఘనంగా గణేష్ని అయితే నిలబెట్టడం జరిగింది. సో అదంతా ఒక ఎత్తు అయితే ganesh nimajjanam అనేది అది ఇంకొక ఎత్తు అని చెప్పుకోవాలి. ఎంతో మంది యూత్ కానీ పెద్దవాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ ganesh nimajjanam అంటే చాలా అది ఎంత అంటే హ్యాపీగా నిమజ్జనానికి అందరూ చాలా మంది వస్తూ ఉంటారు. సో మనందరికీ తెలుసు ఎక్కువగా ganesh nimajjanam అంటే tank bund దగ్గర ఎక్కువగా నిమజ్జనం అనేది జరుగుతూ ఉంటుంటది. కానీ ఈసారి tank bund దగ్గర నిమజ్జనం అని అయితే జరగకూడదు అని చెప్పేసి అయితే హైకోర్టు నుంచి స్టే వచ్చింది. సో మీరు చూస్తున్నారు ఇక్కడ ఫ్లెక్సీలు భారీ ఎత్తున ఫ్లెక్సీలు అయితే పెట్టడం జరిగింది ఈ చోట tank bund దగ్గర. ఏమంటారు, హైకోర్టు నుంచి స్టే అయితే రావడం జరిగింది. నిన్ననే పిటిషన్ వేయడం జరిగింది. ఇక్కడైతే నిమజ్జనం జరగకూడదు అని చెప్పేసి హైకోర్టు నుంచి స్టే అయితే రావడం జరిగింది. గతేడాది పిటిషన్ వేయడం జరిగింది. సో ఇక్కడ మొత్తం వినాయకులని వేయడం వల్ల ఆ ప్లాస్టిక్ కానీ అవంతా చాలా ఎఫెక్ట్ అవుతుంది, మొత్తం కలుషితం జరుగుతుంది tank bund లో అని చెప్పేసి చాలా మంది అయితే లాస్ట్ టైం గతేడాది పిటిషన్ వేయడం జరిగింది. సో ఈసారి ఇంకా 3 రోజుల నుంచే నిమజ్జనం అనేది జరుగుతూ ఉంటది. ఇంకా 11th కానీ 12th కానీ అన్ని వినాయకులు అయితే ఇంకా నాకు తెలిసి ఇంకా 4 డేస్ మాత్రమే టైం ఉంది నిమజ్జనానికి. సో మనం చూసుకున్నట్లయితే బాలాపూర్ గణేష్ కానీ అటు ఖైరతాబాద్ గణేష్ కానీ లేదంటే ఇంకా కొన్ని పెద్ద పెద్ద వినాయకులు అన్ని ఈ చోటుకి వచ్చి నిమజ్జనం అయితే జరుగుతూ ఉంటాయి. సో మీరు చూసుకున్నట్లయితే అక్కడ బారిగేట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఒకసారి అక్కడ వెళ్ళి నేను మీకు చూపిస్తాను విజువల్స్. మీరు చూస్తున్నారు tank bund చుట్టూ ఇక్కడ హుసేన్ సాగర్ మొత్తం ఉంటే బారిగేట్లు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరు వినాయకుడు నిమజ్జనం అయితే ఈ చోట జరగకూడదు అని చెప్పేసి భారీ ఎత్తులో బందోబస్తుగా భారీ గేట్లు పెట్టడం కానీ మీరు చూస్తున్నారు విజువల్స్ లలో. ఎక్కడ కూడా ఒక్క కొంచెం కూడా లూప్ లేకుండా మొత్తం ఏర్పాట్లు అయితే చేశారు. ఏవైతే వినాయకులు ఇక్కడ నిమజ్జనానికి తీసుకొస్తున్నారో వాటన్నిటిని కూడా తిరిగి వెనక్కి తరలిస్తున్న పరిస్థితి. అక్కడ పోలీస్ వాళ్ళు కానీ వాళ్ళందరూ భారీ ఎత్తున బందోబస్తు అయితే పెట్టారు. ఆ ఫ్లెక్సీలు కానీ ఆ బందోబస్తు కానీ పెట్టేసి ఏవైనా నిమజ్జనానికి ఈ చోటికి తరలించకుండా తిరిగి వెనక్కి పంపిస్తున్న పరిస్థితి ఈ చోట మనం చూస్తున్నాము. సో ఈ బారిగేట్లు కూడా భారీ ఎత్తున పెట్టడం జరిగింది. అంటే ఒక చిన్న లూప్ కూడా లేకుండా ఏ విధంగానైనాను ఈ చోట వినాయకుడు నిమజ్జనాలు జరగకుండా అయితే భారీ ఎత్తున బందోబస్తులు అయితే పెట్టడం జరిగింది. అటు పోలీస్ వాళ్ళు కానీ ఇటు tank bund చుట్టూ ఈ బారిగేట్లు కానీ మీరు చూస్తున్నారు. సో భారీ ఎత్తున బందోబస్తు అయితే పెట్టడం జరిగింది. అదే విధంగా హైకోర్టు నుంచి స్టే రావడంతో ఇంకా విచారణ అయితే జరుగుతుంది కోర్టులో. ఎందుకంటే tank bund మెయిన్ పాయింట్ అనమాట మనకి. ఖైరతాబాద్ వినాయకుడు అందరికీ తెలుసు, చాలా భారీ ఎత్తున 70 అడుగులు ఈసారి, ప్రతిసారి 50 అడుగులు కానీ 60 అడుగులు కానీ ఇలా 70 అడుగులు ఈసారి. సో ఖైరతాబాద్ వినాయకుడు సైతం మన tank bund దగ్గర నిమజ్జనం చేస్తూ ఉంటారు. అలా బాలపూర్ వినాయకుడిని కానీ ఇక్కడ నిమజ్జనం చేస్తూ ఉంటారు. ఇలా మనం చూసుకున్నట్లయితే కొన్ని ఫేమస్ ప్లేస్ నుంచి పెద్ద పెద్ద వినాయకులు ఏవైతే ఉన్నాయో అవి సైతం మనకి ఇక్కడ tank bund లోనే నిమజ్జనం చేస్తుంటారు. కానీ ఈసారి మరి అవి ఎక్కడ తరలిస్తారు, ఎటు నిమజ్జనం చేస్తారు అనేది మాత్రం మనం తెలుసుకోవాలి, చూడాలి. మరి అదే విధంగా అయితే ఏ చోటు నుంచి కూడా ఒక చిన్న లూప్ లేకుండా, అంటే మెయిన్ రూట్ నుంచే కాకుండా అటు ఎన్టీఆర్ గార్డెన్ నుంచి అయినా ఎటువైపు నుంచి కూడా అసలు రావడానికి వీలు లేకుండా బందోబస్తు అయితే పెట్టడం జరిగింది. మనందరికీ తెలుసు వినాయక చవితి అంటేనే చాలా హ్యాపీ మూమెంట్, చాలా జోస్తూ ఉంటది యూత్ కి అయితే ఇంకా ఎక్కువగా. మరి అలాంటిది నిమజ్జనానికి మనం చూస్తాము, లాస్ట్ టైం కానీ ఎప్పటి నుంచో మనం చూస్తున్నాము గణేశుడి నిమజ్జనం అనగానే tank bund అంతా చాలా అల్లరి అల్లరిగా చాలా హ్యాపీగా మొత్తం ఫ్లెక్సీలు పెట్టేసి ఒక భారీగా ఏర్పాటు చేసేసి నిమజ్జనానికి చాలా మంచిగా చక్కగా అందరూ డాన్సులు చేసుకుంటూ చాలా గోలగోలగా చాలా హ్యాపీగా పరిస్థితి అనేది ఇక్కడ నెలకొంటది. కానీ మీరు చూస్తున్నారు అసలు అలాంటి వాతావరణం అయితే ఇక్కడ కనబడట్లేదు. మొత్తం డల్ గా, మొత్తం భారీ బందోబస్తు, అసలు ఏవి ఈ చోటకి రాకుండా అసలు వినాయకుడి ఆ నిమజ్జనం అనేది ఇక్కడ ఈ చోట కనబడట్లేదు. అలా అదే విధంగా చూసుకున్నట్లయితే మరి ఇప్పుడు ఈ వినాయకుళ్ళన్నీ ఎక్కడ తరలిస్తారు ఏంటి అంటే ఇంట్లలో పెట్టుకునే చిన్న వినాయకుళ్ళైనా లేదంటే పెద్ద వినాయకులైనా అన్ని tank bund దగ్గర నిమజ్జనం చేయాలి అని చెప్పేసి చాలా మంది అనుకుంటారు. అదే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ పరిస్థితి వేసిన పిటిషన్ ఏంటంటే ఇది ఆల్రెడీ tank bund లో చాలా కల్మషం అవుతుంది, చాలా చెత్త చెత్తగా ఉంటుంది, మనం ప్లాస్టిక్ యూజ్ చేయొద్దు అని గత ఏడాది కూడా చాలా వరకు చెప్పారు, హెచ్చరించారు. వినాయకుడిని మట్టితోనే రెడీ చేయాలి, మట్టితోనే తయారు చేయాలి, మట్టి వినాయకులు మాత్రమే ఉండాలి, ఎందుకంటే ప్లాస్టిక్ యూజ్ చేయడం వల్ల వీటి వల్ల చాలా ఎఫెక్ట్ అవుతుంది అని చెప్పేసి చెప్పారు. అయినా కానీ ప్లాస్టిక్ యూజ్ చేయడం కానీ ఆ కలర్స్ యూజ్ చేయడం కానీ వీటన్నిటి వల్ల మొత్తం కలుషితం అవుద్ది అని చెప్పేసి ఈసారి అయితే మళ్ళీ పిటిషన్ వేసేసి డైరెక్ట్ గా నిమజ్జనం సమయానికి పిటిషన్ వేసేసి మొత్తం హైకోర్టు నుంచి స్టే అయితే రావడం జరిగింది. ఇంకా మనం చూసుకున్నట్లయితే 4 రోజులు 5 రోజులు మాత్రమే నిమజ్జనానికి టైం ఉంది. మరి ఇంత లోపు వీళ్ళు ఎక్కడ తరలిస్తారు ఏంటి, ఎక్కడ నిమజ్జనం జరుగుతుందని అప్డేట్స్ అయితే మనం తెలుసుకోవాల్సి ఉంది. మీరు చూస్తున్నట్లయితే ఈ చోట అంతా చాలా డల్ గా కనబడుతుంది. చూడాలి మరి నిమజ్జనం అనగానే యూత్ అంతా హ్యాపీగా ఉంటారు. ఈసారి అయితే ఆ tank bund దగ్గర నిమజ్జనం లేదు అనేది చాలా బాధాకరమైన విషయం, చాలా బ్యాడ్ న్యూస్ యూత్ అందరికీ అని చెప్పుకోవచ్చు. అదే విధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ వినాయకుడి ఆ నిమజ్జనం వాతావరణమే కనబడట్లేదు. ఎప్పుడైనా అంగరంగ వైభవంగా ఈ చోట మొత్తం ఆ విధంగా ఉండేది ఈ ప్లేస్ అంతా, కానీ ఇప్పుడు అలాంటిది ఏది ఈ చోట కనబడట్లేదు. Thank you so much. Cameraman Mahesh తో Jasmine, Signal TV, Tank Bund.